సొంత ముద్ర వేసుకునేందుకు లోకేష్ తపన. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారసుడిగా రాజకీయ అరంగేట్రం చేసిన nara lokesh పనితీరుతో తనకంటూ సొంత ముద్ర వేసుకునేందుకు తపిస్తున్నారు. ముఖ్యంగా గతంలో వైఎస్ జగన్ ప్రభుత్వం విఫలమైందని టీడీపీ ఆరోపిస్తున్న రంగాలపై దృష్టి సారించాలని ఆయన అనుకుంటున్నారు. గతంలో వైఎస్ జగన్ బటన్ నొక్కి సంక్షేమ పథకాల లబ్ధిదారు ఖాతాలకు నేరుగా డబ్బు జమ చేయడం తప్ప రాష్ట్ర ఆదాయాన్ని పెంచేందుకు పరిశ్రమలను తీసుకురాలేదని సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ అనేక సందర్భాల్లో విమర్శించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై నుంచి ఐదు రోజుల పాటు సీఎంతో పాటు లోకేష్ దావోస్ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. దావోస్కు పక్కా ప్లానింగ్తో లోకేష్ వెళ్తున్నట్లు ఆయన పీఆర్ఓ టీం వెల్లడించింది. ప్రధానంగా రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణ, యువతకు ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా చంద్రబాబుతో పాటు లోకేష్ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పారిశ్రామిక దిగ్గజాలతో సమావేశం అవుతారని సమాచారం. పెట్టుబడుల టాస్క్ ఫోర్స్ కమిటీ చైర్మన్, రాష్ట్ర విద్య, IT, electronic శాఖల మంత్రి nara lokesh ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొంటారు. షెడ్యూల్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకు చెందిన యాభై మందికి పైగా అంబాసిడర్లు, పారిశ్రామికవేత్తలతో మంత్రి భేటీ అవుతారు. మరీ ముఖ్యంగా ఏపీ పెవిలియన్లో ప్రసిద్ధిగాంచిన ముప్పై మంది పారిశ్రామికవేత్తలతో ముఖాముఖి సమావేశంలో లోకేష్ పాల్గొని ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకున్న అవకాశాలన్నీ వివరిస్తారు. అలాగే విద్యారంగ గవర్నర్ల సమావేశం, పర్యావరణం వ్యవస్థ నిర్మాణం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం, జెండర్ పారిటీ స్ప్రింట్ ఛాంపియన్స్ అంశాలపై సంబంధిత ప్రముఖులతో లోకేష్ చర్చిస్తారు. ఏపీలో పెట్టుబడులకు సానుకూలతలు, ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాల గురించి లోకేష్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఆకర్షించే ప్రయత్నం చేయనున్నట్లు ఆయన టీం వెల్లడించింది. మరీ ముఖ్యంగా లోకేష్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఐదు రోజుల దావోస్ పర్యటనపై ఏపీ ఆసక్తిగా గమనిస్తోంది. దిగ్గజ పారిశ్రామికవేత్తలతో భేటీ అయ్యే అవకాశాన్ని లోకేష్ ఏమాత్రం సద్వినియోగం చేసుకుంటారో చూడాలి మరి.